ఈరోజు మీరు చూశారు, శాండ్ పద్నాలుగు రీచ్ల్లో కలిసి మూడు వందల ముప్పై రెండు కోట్లు. ఎప్పుడు? ఇరవై రెండు ఇరవై మూడు. కానీ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి మూడు సంవత్సరాలు. ఆ తర్వాత ఫ్లడ్ వచ్చింది. ఈరోజు పత్రికలో కూడా ఉంది. అదేం రాయరంట ఎంక్వైరీలో. ఒక్క పొదలకూరు మండలం ఇరువూరులో ముప్పై ఏడు కోట్లు పెనాల్టీ. ఎంత వేసావా టన్నుకి అని అంటే రెండు వేలు. కర్ణాటకలో ఎంత కమ్మారు టన్ను? నాలుగు వేలు. నాలుగు వేలు. ఆ లెక్క వస్తే డెబ్బై ఐదు కోట్లు వచ్చింది. ఈయన ఎన్ని టన్నులకి రెండు వేలు వేసాడో లక్ష ఎనభై నాలుగు వేల చిల్లరకి నాలుగు వేలు లెక్కన వేస్తే డెబ్బై ఐదు కోట్లు వచ్చింది. వాడు అమ్మింది డెబ్బై ఐదు. జస్ట్ ఆంధ్ర బార్డర్ దాటి కర్ణాటక దగ్గర టన్నుకు నలభై వేలు, నాలుగు వేలు, టన్నుకు నాలుగు వేలు, డెబ్బై ఐదు కోట్లు వచ్చింది. పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి కలిపితే ఒక్క ఇరువురు రీచ్ రెండు వందల కోట్లు. ఎవరి మీద కేసు పెడతారంటే ఎవరో జేపీ కన్స్ట్రక్షన్స్ వంకాయ ఈడెత్తింది ఎవరు ఇల్లీగల్గా, వాడు లీగల్ రీచెస్ వాళ్ళు దోపిడీ, illegal reaches without environmental clearance, without state government approval reaches ఎవరెత్తారు? సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరులో ఆమె ఎవరో లేడీ పేరు చెప్పారు, జేపీ కన్స్ట్రక్షన్స్ అంట, దాని తరఫు ఆమె వచ్చి ఎత్తిందా? కొంచెం కాపితే కొంచెం అధికారులకి సిగ్గుండబడలే, కలేజా ఉండబడలే, దమ్ము ఉండబడలే. దోచుకున్నాడని పక్కన పెట్టి దోమన పోయే వాళ్ళ పేర్లు పెడతారా? దోమన పోయే వాళ్ళ పేర్లు అది కూడా మూడు సంవత్సరాలు వదిలేస్తారా? అరే ఇరువుర్లో వందల కోట్లు, అరవై ఎనిమిది ఎకరాలు, మొగళ్ళూరు, మరుపూరు, ముదిగేడు, ఒక్క పొదలకూరు మండలం ఎవరి మీద కేసులు పెడుతున్నారా? ఎల్లయ్య పుల్లయ్య మీద పెడతారంట. ఎనిమిది కోట్లు వేస్తారంట ఆయన, గ్రేట్ ఆఫీసర్ వరదాపురం. అరే రోజుకి నాలుగైదు కోట్లయ్యా ఎత్తింది. అరే పద్నాలుగు హిటాచీలు, ముప్పై డంపర్లు, కోటి ఎంత ఎత్తదే? అది కూడా తెలియని అధికారులు అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఇంకా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటు, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి, వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్లే ఉండారు అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నారు? తమాషాలు పడుతున్నారా? ఎవరు ఎవరు దోపిడీ చేశారో వాళ్ళ పేర్లు పెట్టకపోతే మళ్ళీ ఇంకొక సత్యాగ్రహం వస్తుంది, ఇంకొక సత్యాగ్రహం వస్తుంది.
వదిలిపెట్టే ప్రసక్తిలా. అరే ఏమన్నా కోటి రెండు కోట్ల రోజుకి నాలుగు ఐదు కోట్లు. Mica quartz, mica mixed quartz ton ముప్పై ఐదు వేల నుంచి అరవై వేలు, దానికి ఎనిమిది కోట్లు వేస్తారంట. నేను కలెక్టర్ గారికి చెప్తుండా, ప్రత్యేకంగా మీరు మీరు పర్యవేక్షించండి, దయచేసి మీరు ప్రత్యేకంగా పర్యవేక్షించండి. ఎవరైతే ఈ దోచుకునే సమయంలో ఉన్నాడో వాళ్ళనే పంపించి పెనాల్టీలు వేసేది, వాళ్ళ ముద్దాయిల్ని ఫిక్స్ చేసేది. ఎవడి కింద అయితే, ఎవరి కాళ్ళ కింద అయితే బతికారో వాళ్ళ ఇప్పుడు ఫిక్స్ చేసేది. కలెక్టర్ గారికి నేను చెప్తుండా, నెల్లూరు జిల్లాలో నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా. న్యాయంగా మేమేమి కక్ష సాధింపులు, లేనోళ్ళ పేర్లు, మా ప్రతి మాకు ప్రత్యర్థులు, మాకు రాజకీయ ప్రత్యర్థులని వాళ్ళందరినీ పేర్లు పెట్టమంటంలా. ఎవరైతే చిన్న పిల్లోని అడిగితే చెప్తారు, ఇరువురు ఇసుక, సూరాయపాళెం ఇసుక ఎందుకు వేయరు? సూరాయపాళెం బహిరంగంగా ఎత్తారు, సూరాయపాళెం బహిరంగంగా, దానికి పెనాల్టీ వేయరా, వదిలేస్తారా? కానీ నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరైతే ఆ ఫైవ్ ఇయర్స్లో మైనింగ్ అధికారులుగా ఉండి నెల్లూరు జిల్లాలో ఉండి ఈరోజు పోయి వాళ్ళు ఎంక్వైరీ చేసేది ఏంది? వాళ్ళు తోటి ముద్దాయిల కింద లెక్క. కానీ వాళ్ళని కాకుండా వేరే టీంని పెట్టుకొని పెట్టి న్యాయంగా ఎవడైతే దోచుకున్నాడో, ఎవడైతే దోషులో వాళ్ళ పేర్లు పెట్టించండి. క్వాంటిటీలో కూడా రాజీ పడబాకండి. క్వాంటిటీ వాళ్ళు ఏదో పోయి నాలుగు టేపులు అటు ఇటు పెట్టుకొని కాదు, గూగుల్ మ్యాప్స్ తీసుకోండి, గూగుల్ మ్యాప్స్ తీసుకోండి, తాట తీయండి. నేను నేను సిలికాలో గూగుల్ మ్యాప్స్ తీయించా. ఆ యార్డ్ ఇల్లీగల్ యార్డుల నుంచి ఎన్ని లక్షల టన్నులు వచ్చేటట్టుగా గూగుల్ మ్యాప్స్ తీయించా. మొత్తం కట్ట పంపించా పార్టీకి. సిలికా మొత్తం ఎక్కడ ఎక్కడ టెంపుల్ ల్యాండ్, ఎక్కడ ఫారెస్ట్ ల్యాండ్, ఎక్కడ అటవీ పరంబోకు, ఏది లీగల్ ఏది ఇల్లీగల్ మొత్తం పంపించా. ఈరోజు ఎంక్వైరీ దాని మీద బేస్ చేసుకుని చేస్తున్నాం అన్నారు, సంతోషం. బట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోయి వరదాపురంలో పెనాల్టీ ఎవరి మీద పెనాల్టీ వేయాల్సింది వాళ్ళు డిసైడ్ చేస్తారా? ఎవడైతే నేను సత్యాగ్రహం కూర్చోంటే కదలకుండా కూర్చొని ఒక ట్రక్ ఆఫ్ బ్లాస్టింగ్ మెటీరియల్ ఉంటే పట్టుకోకుండా ఓ ముప్పై నలభై డంపర్లలో మెటీరియల్ పోతుంటే గమ్ము కూర్చొని అయిపోయిన తర్వాత కూడా కేసు పెట్టకుండా ఇప్పుడు పోయి ఎనిమిది కోట్లు వేసి వస్తాడా? ఎవడి మీద దోన పోయి ఎవడి మీద పెడతాడా? ఇవన్నీ కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తుండా, మీరు వీలైతే మీరే ఇన్స్పెక్ట్ చేయండి. ఇది ఆషామాషి చిన్న కుంభకోణంగా ఒక ఒక యాభై వేలు లంచం తీసుకుంటే, ఒక పదివేలు లంచం తీసుకుంటే ఆ ఆర్ఐని సస్పెండ్ చేస్తామయ్యా, ఆ ఎంఆర్ఓని సస్పెండ్ చేస్తామయ్యా. ఏమి పాలిటీషియన్స్ కొమ్ములు వచ్చినాయా? మంత్రులుగా ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి నాయకులని చెప్పుకొని వందల వేల కోట్లు దోచుకుంటే ఈరోజు ఇరువురులో శాండ్ ఎవరిని పెడతారు? ముద్దాయినే. సూరాయపాలెం ఎవరిని పెడతారు? క్వార్ట్జ్ ఎవరిని పెడతారు? తేల్చండి.